అందరికీ నమస్కారం. నేను మీ కొమరాజు శర్మ. ఈరోజు మనం షోడశి మంత్రాల గురించి వివరంగా తెలుసుకున్నాం ఇంతకుముందు క్లాస్లో. మరి ఇప్పుడు షోడశి మంత్ర ఉపాసన పద్ధతి విధానం గురించి మనం తెలుసుకుందాం. ఆ క్లాస్ చూసి ఇది చూడండి, మీకు అర్థమవుతుంది. శ్రీ షోడశి మంత్ర సాధకులు, షోడశి అంటే 16, షోడశి మంత్ర సాధకులు వివిధ కామ్యాలకు అనుగుణంగా ఆ దేవిని వివిధ వర్ణాలతో భావించి ధ్యానించాలి. మోక్షం కావాలనుకునే సాధకులు వెన్నెల్లాగా తెల్లని స్వరూపంతో ఉన్న లలితాదేవిని ఉపాసించాలి. మోక్షం కావాలనుకునే సాధకులు వెన్నెల్లాగా తెల్లని స్వరూపంతో ఉన్న లలితాదేవిని ఉపాసించాలి. వశీకరణం కోరుకునే సాధకుడు కలువ పూల ఎర్రని వర్ణంతో విరజిల్లే దేవిని ఉపాసించాలి. వశీకరణం కోరుకునే సాధకుడు కలువ పూల ఎర్రని వర్ణంతో విరజిల్లే దేవిని ఉపాసించాలి. కవిత్వ సిద్ధి కోసం స్ఫటికం లాంటి స్వచ్ఛమైన రూపంగా త్రిపురని, కవిత్వం సిద్ధి కోసం స్ఫటికం లాంటి స్వచ్ఛమైన రూపంగా త్రిపురని, ధనం కోసం బంగారు వర్ణం కలిగిన దేవిని, సకల సంపదలు మొత్తం కూడా అభివృద్ధి చెందాలనుకుంటే శ్యామల నల్లని వర్ణం కలిగిన లలితను, సకల సంపదలు అభివృద్ధి చెందాలంటే శ్యామల నల్లని వర్ణం కలిగిన లలితను, శత్రువులకి వాక్స్తంభన చేయాలంటే నీలం రంగు శరీరం వర్ణం కలిగిన మాతను, పూర్తి స్తంభన చేయాలనుకుంటే పసుపు రంగులో ప్రకాశించే లలితను ధ్యానం చేయాలని శాస్త్రం చెప్తా ఉంది. అలాగే మన శరీరంలో మూలాధారం నుంచి సహస్రారం వరకు షట్కర్మల్లో మణిదీపంలా ప్రకాశిస్తూ తేజోరూపిణిగా కొలువున్న లలితా త్రిపురని భక్తి శ్రద్ధలతో ఉపాసిస్తే సర్వసిద్ధులు లభిస్తాయి అని బ్రహ్మాండ పురాణంలోని లలితోపాఖ్యానంలో సవివరంగా మనకి తెలియజేస్తూ ఉంటుంది. మన శరీరంలో మూలాధారం నుంచి సహస్రారం వరకు షట్కరణలో మణిదీపంలో ప్రకాశిస్తూ మొత్తం కూడా ప్రకాశిస్తూ ఉపాసన చేయాలి లలితాదేవికి అని చెప్పి లలితా ప్రాఖ్యానంలో సవివరంగా మనకి తెలియజేస్తూ ఉంటుంది. ఇంకా ఈ ఉపాసన ఎంతో గొప్పదంటే ఎవరి వంశంలో అయినా సరే ఒక్కడైనా సరే లలితాదేవి త్రిపుర సుందరి ఉపాసన చేస్తే ఆ వంశంలోని అన్ని తరాల వారికి ముక్తి లభిస్తూ ఉంటుంది, తృప్తితో తరిస్తారు. లలితోపాఖ్యానం బ్రహ్మాండ పురాణంలో ఉంది మనకి. కనుక దశమహావిద్యల్లో సౌమ్య దేవతగా, శాంతి ప్రదాయినిగా, భోగ మోక్ష కారిణిగా మనకి ప్రతిష్టారుడైనటువంటి త్రిపురాసుందర దేవిని ఉపాసించి అనేక రకాలైనటువంటి ఫలాలను మనం పొందవలసిందిగా సాధకులందరికీ ఉంటుంది. సాధకులందరూ కూడా కోరుకుంటున్నాను. దశమహావిద్యల్లో సౌమ్య దేవత, శాంతిప్రదాయని, భోగమోక్షకారిణిగా సుప్రతిష్ట అనేటువంటి శ్రీ త్రిపురాసుందరి దేవిని ఉపాసించి మొత్తం కూడా ఫలాలు మొత్తం కూడా మీరందరూ కూడా పొందాలని చెప్పి నేను సాధకులందరూ కూడా పొందాలని కోరుకుంటున్నాను. మరి ఇలా పొందాలి అంటే దేవి కొన్ని మంత్రాలు ఉన్నాయి. లలితా త్రిపుర సుందరి మొత్తం కూడా 15 మంత్రాలతోనే మనం ఉపాసిస్తూ ఉండాలి. అంటే ఒక స్టెప్ తర్వాత ఒక స్టెప్, ఒక స్టెప్ తర్వాత ఒక స్టెప్, అంటే మనం మొత్తం కూడా 17 మెట్లు మనకి ఇక్కడ లలితా త్రిపుర సుందరి మనకి 15 స్టెప్లుగా వెళ్తూ ఉండాలి. ఏకాక్షర మంత్రం, త్రయాక్షరి మంత్రం, త్రయాక్షరి మంత్రం, ఈ విధంగా మనకి మంత్రాలు మొత్తం కూడా ఉంటా ఉంటాయి. ఆ 15 మంత్రాలు ఏంటి? మొదటిది ఐం ఏకాక్షరి మంత్రం. ఐం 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 అనే మంత్రాన్ని 1116 సార్లు చదవాలి. మొదటి మంత్రం ఏకాక్షరి మంత్రం. ఇక అక్కడి నుంచి రెండో దానికి రావాలి, త్రయాక్షరి మంత్రం అంటారు. త్రయాక్షరి మూల మంత్రాన్ని 11,000 సార్లు జపం చేయాలి. ఐం క్లీం సౌ, ఐం క్లీం సౌ, ఐం క్లీం సౌ, త్రయాక్షరి మూల మంత్రం. రెండో స్టెప్ అయిపోయింది. ఇక మూడో స్టెప్కు రావాలి. చతురాక్షర మహామంత్రం అంటారు దీన్ని. చతురాక్షర మహామంత్రం. ఓం టం త్రిపుర సుందరి అందరి మహాదేవి నమః. ఓం టం త్రిపురసు అందరి మహాదేవి నమః అని అనొచ్చు. ఓం టం త్రిపుర సుందరి మహాదేవి నమః. ఓం టం త్రిపుర సుందరి దేవ్యే నమః. ఓం టం త్రిపుర సుందరి మహాదేవ్యే నమః. చతురాక్షర మహామంత్రం అన్నమాట. అది నా మూడవది 11,000 సార్లు జపం చేయాలి. ఇక నాలుగో దానికి రావాలి. ఐం క్లీం సౌ శ్రీ బాలా త్రిపుర మహాదేవ్యే సౌ క్లీం ఐం స్వాహ. ఏక వింశాక్షరి మంత్రం. దీన్ని 11,000 సార్లు హోమం చేయాలి. ఓం ఐం క్లీం సౌ శ్రీ బాలా త్రిపుర సుందరి మహాదేవ్యే సౌం క్లీం ఐం స్వాహ. ఏక విషాక్షర మంత్రం. అది 4 అయిపోయింది. నెక్స్ట్ ఐదవది రావాలి. ఐదవది మనకి శ్రీ లోపముద్రాదేవి ఉపాసిత శ్రీ మన్మోద ఉపాసిత పంచాక్షర మహామంత్రం. హ స క ల హి, హ స క హ ల హి, సకల హి. లోపముద్రదేవి ఉపాసిత శ్రీ మన్మోదాపాసిత పంచాక్షర మహామంత్రం ఐదో మంత్రాన్ని 11,000 సార్లు జపం చేయాలి. ఐదో స్టెప్ అయిపోయింది. నెక్స్ట్ ఆరో స్టెప్ రావాలి.
ఆరో స్టెప్ ఏంటంటే జనార్దన తంత్రశాస్త్ర పురోహిత లోపాముద్ర దేవి ఉపాసిత శ్రీ మన్మథోపేత షోడశి మంత్రం చదవాలి మనం. ఓం హ సా కా లా హి హ సా కా హ హి స్వాహ మంత్రం చదవాలి. హోమం చేయకూడదు. ఓం హ సా కలహీం హ సా కలహీం స్వాహ. జనార్దన తంత్రశాస్త్ర ప్రభోహిత లోపోముద్ర దేవి ఉపాసక శ్రీ మన్మోదోపసిత షోడశి మంత్రం. ఆరో అయిపోయింది. 11,000 సార్లు జపం చేశారు. ఏడో దానికి రండి. హీం అస హీం హ స కలహీం అసకహలహీం సకలహీం పట్ అనే మంత్రం జనార్దన తంత్రశాస్త్ర పురోహిత షోడశి మంత్రం చదవాలి. ఫట్ అనే మంత్రం కొడితే బల్బు పగిలిపోయిన సౌండ్ రావాలి. అట్లా మంత్రం చేస్తూ జనార్దన తంత్రశాస్త్ర పురోహిత షోడశి మంత్రాన్ని 11,000 సార్లు జపం చేయాలి. 11,000 సార్లు హోమం చేయాలి. అది అయిపోయింది. నెక్స్ట్ ఇందులోకి రావాలి. ఎనిమిదో మంత్రం ఏంటంటే జనార్దన తంత్రశాస్త్ర పురోహిత త్రిపుర గాయత్రి మహామంత్రం. వాగేశ్వరి చ విద్మహే కామేశ్వరా చ ధీమహి తన్నో శక్తి ప్రచోదయాత్. దాన్ని 11,000 సార్లు జపం చేయాలి. 11,000 సార్లు హోమం చేయాలి. స్వాహాకార మంత్రమే. వాగేశ్వరి చ విద్మహే కామేశ్వరా చ ధీమహి తన్నో శక్తి ప్రచోదయాత్ మంత్రం. వాగేశ్వరి విద్మహే కామేశ్వరా చ ధీమహి తన్నో శక్తి ప్రచోదయాత్ స్వాహా అనే మంత్రంతో 11,000 సార్లు జపం, 11,000 సార్లు హోమం చేయాలి. జనార్దన తంత్రశాస్త్ర పురోహిత త్రిపుర గాయత్రి మహామంత్రం అయిపోయింది. నెక్స్ట్ మనం తొమ్మిదో దానిలోకి రావాలి. ఇక్కడ ఇది బీజావళి షోడశి మహామంత్రం. రుద్రమాలతో మాత్రం చేయాలి దీన్ని. రుద్రమాల ఓం శ్రీం హి ఓం శ్రీం ఓం శ్రీం ఓం శ్రీం హ్రీం హం క్లీం సౌ శ్రీం హ్రీం క్లీం హైం హ్రీం శ్రీం సౌ క్లీం ఓం శ్రీం హ్రీం ఐం క్లీం సౌ అనే మంత్రం ఉంటుంది మనకి. బీజావళి షోడశి మంత్రం. దాన్ని 11,000 సార్లు జపం చేయాలి. ఈ జపం నదీ తీరంలో మాత్రం చేయాలండి. బీజావళి షోడశి మంత్ర జపం నదీ తీరంలో కానీ సముద్ర తీరంలో కానీ మాత్రం చేయాలి. ఎటువంటి గాలి కానీ శబ్దం కానీ చెవులు చేరకూడదు. అలాంటి ప్లేస్లో మాత్రం దీన్ని చేయాలి. ఇక బీజావళి షోడశి మంత్రం బ్రహ్మమాల ఉంటుంది మనకి, తులసి మాలతో చేయాలి దీన్ని. మళ్ళీ సేమ్ అదే విధంగా ఓం శ్రీం హ్రీం ఐం క్లీం సౌ శ్రీం హ్రీం క్లీం ఐం సౌ క్లీం శ్రీం ఐం శ్రీం శ్రీం ఐం క్లీం సౌ బీజావళి షోడశి మహా బ్రహ్మమాలతో చేయాలి దీన్ని. అంటే కపాలమాలతో కానీ బ్రహ్మమాలతో కానీ లేకపోతే తులసిమాల కానీ, తులసిమాలతో సరే తులసిమాల మంచి షాపులో దొరికే చక్క శాఖ ఒరిజినల్ తులసిమాల అమ్ముతారు మీకు. తులసి చెట్టుతో తయారు చేస్తారు ఒరిజినల్ తులసిమాలతో బ్రహ్మమాలతో చేయాలి. ఇక 10 అయిపోయింది. 11 దానికి వస్తారు. గుహా షోడశి మహామంత్రం ఉంటుందండి. ఓం హ్రీం ఓం శ్రీం హ్రీం సౌ క్లీం ఐం హం సకల హ్రీం అసకల హ్రీం సకల హ్రీం.
నేను గుర్తుపెట్టుకోవడం కోసం అట్లా చదువుతున్నాను, మీరు మాత్రం స్పష్టంగా చదవండి. ఓం హ్రీం ఓం శ్రీం హ్రీం సౌ క్లీం ఐం ఆ సకల హీం అసకల హీం సకల హీం ఓం హీం ఓం శ్రీం. గుహ షోడశి మహామంత్రాన్ని 11,000 సార్లు జపం చేయండి. ఈ జపం రాత్రి 11 గంటల నుంచి తెల్లవారుజామున 3 గంటల వరకు మాత్రమే ఈ మంత్రం జపం చేయాలి. అక్కడ 11 అయిపోయింది. నెక్స్ట్ 12లోకి వస్తారు. 12వది మహాషోడశి మంత్రం. శ్రీం ఈం క్లీం ఓం సోం ఓం ఈం శ్రీం కం ఏ ఈ లా హీం ఆ సా కర సౌ హాం క్లీం ఈం శ్రీం. మహాషోడశి మహామంత్రం ఇది. దీన్ని 11,000 సార్లు జపం చేయండి. దీన్ని జపం చేసేటప్పుడు గాలి కూడా మీ చెవికి జారకూడదు. మహాషోడశి మహామంత్రం చేసేటప్పుడు శ్రీం హ్రీం క్లీం హౌం సౌం ఓం హ్రీం శ్రీం కాహ ఏ హి లా హీం అసకళ సౌ హాం క్లీం హ్రీం శ్రీం మహాషోడశి మహామంత్రం. 12 అయిపోయింది. 13 దానికి వస్తారు. మహాషోడశి మహామంత్రం ఇది. అమ్మవారిని ఖచ్చితంగా దర్శనమిస్తూనే ఉంటుంది. ఎందుకంటే అన్నిసార్లు మీరు అమ్మవారిని ప్రసాదం చేసుకోవడం కోసం చదువుతూ ఉన్నారు, వేల సంఖ్యలో చదువుతున్నారు. 13 దానికి వచ్చారంటే అప్పటికే మీకు నుంచి 3 లక్షల దాకా వచ్చినట్టే. ఇక మహాషోడశి మంత్రంలోకి వస్తారు. ఓం క్లీం హ్రీం శ్రీం హం క్లీం సోం కా ఏ హి లా హీం హ సకల హీం సకల క్రో క్రీం he హూం అనే మంత్రం మహాషోడశి మంత్రం 11,000 సార్లు జపం చేయండి. నదీ తీరంలో మాత్రం జపం చేయండి, బయట ఎక్కడ జపం పనికిరాదు. 11, 14 దానికి వస్తారు మీరు. మహాషోడశి మంత్రం ఇది కూడా మళ్ళీ 11,000 సార్లు జపం చేయాలి. 11,000 సార్లు నదీ తీరంలో మాత్రం చేయాలి. దానికి దీనికి కొద్దిగా మంత్రం అక్కడ కొంత తేడా ఉంటుంది, కానీ మిగతా మంత్రం సేమ్గా ఉంటుంది. హీం కా ఏ ఈ లా హీం అసకహల హీం సకల హీం హీం కా ఈ ఈ లా హీం అసకహల హీం సకల హీం. ఈ మహాషోడశి మంత్రం 11,000 సార్లు నదీ తీరం జపం చేయాలి. 15 దానికి వస్తారు మీరు. సాక్షాత్ రామకృష్ణ పరమహంస జపం చేసేటువంటి మంత్రం పరాజోదశి మహామంత్రం. పరజోదశి పరషోడశి మహామంత్రం, పరజోదశి మహామంత్రం. శ్రీం సౌ క్లీం ఐం ఈం శ్రీం హ్రీం సకల హీం సహాకాహల హీం హం శ్రీం ఐం క్లీం సోహ. శ్రీం సౌ క్లీం ఐం హ్రీం శ్రీం హ్రీం సకల హీం సహాకాల హీం హం శ్రీం ఐం క్లీం సోహ. ఆ మంత్రంతో పాటుగా శ్రీం సౌ క్లీం ఐం హ్రీం శ్రీం హ్రీం ఓం సకల హీం సహాకాహల హీం కాహీల హీం కృష్ణ కృష్ణ మంత్రాన్ని 11,000 సార్లు జపం చేయాలి. 11,000 సార్లు హోమం చేయాలి. ఇక్కడ పరిపూర్ణంగా మీరు చేసినట్టయితే సాక్షాత్ అమ్మవారు మీకు ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఇది 15 మంత్రాలు మీకు వివరంగా ఇవ్వడం జరిగింది.
కాబట్టి దశమహావిద్యల్లో పుస్తకంలో ఉంటుందని వివరంగా ఆ దశమహావిద్యల్లో మనం వివరంగా చదివినట్టయితే ఆ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మనం పొందడానికి షోడశీదేవి సాక్షాత్తు శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు పూజించినట్టు దేవతను మనము ఉపాసన చేసినట్టుగా మనకి ఉంటూ ఉంటుంది. ఇక మరి ఇక్కడ పుస్తకంలో మనకి ఉపాసన పద్ధతులు అనేది ఒకటి రాశారండి. అది ఏ విధంగా రాశారని ఒకసారి మీరు గమనించినట్టయితే ఉపాసన పద్ధతులు దశమహావిద్య ఉపాసన క్రమం రెండు విధాలుగా ఉంది. ఉద్భవ క్రమం, సంహార క్రమం. ఇది మొత్తం కూడా మీకు నేను ముందు మొదటి క్లాసులో మీకు వివరంగా తెలియజేశాను. ఉపాసన పద్ధతులు ఏ విధంగా చేయాలి అనేది, అంటే ఉద్భవ క్రమం ఎట్లా చేయాలి, సంహార క్రమం ఎట్లా చేయాలని మొదటి క్లాసులో మీకు వివరంగా తెలియజేసి ఉంటుంది. అక్కడ ఒకసారి వివరంగా చూడండి. మొదటి క్లాస్ చూసినట్టయితే, అంటే మొదటి దగ్గర నుంచి వస్తే మీకు వివరంగా అర్థమవుతుంది. ఎక్కడ స్కిప్ చేయకోకుండా చూస్తే ఇంకా క్లియర్గా మనకి అర్థం అవడానికి అవకాశం అనేది ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంటుంది అన్నమాట. ఇక దేవికి కవచాలు కానీ, మహామంత్రాలు కానీ, ఉపాసన మంత్రాలు కానీ, షోడశి మంత్రాలు మొత్తం కూడా మనకి ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. 333 page number 333. అస్య శ్రీ షోడశ శతనామ స్తోత్ర శంభో ఋషి అనుష్చంద్ర శ్రీ షోడశి దేవత నిర్మాత కామమేక్ష దేహ పడయ వినియోగ శ్రీ త్రిపురా షోడశి మాత త్రయక్ష త్రిత్రయ త్రయి సుందరి సుమేకి సేవ సామాన్య పరాయణ శారదా శబ్ద నిలయ సాగర సరితంబర శుద్ధం శుద్ధ మహాధ్యాన సాది మహాశివ ధ్యాన పరాయణ స్వామిని శంభు లలిత శాంభవి చ సరస్వతి సముద్రమదిని శ్రీగామిని శీఘ్ర సిద్ధాః. ఈ విధంగా మొత్తం కూడా మనకి మంత్రం మొత్తం రాసి ఉంటుందండి పుస్తకంలో. నెక్స్ట్ షోడశి తంత్రంలో బాలకార మండల భాసం చతుర్భుజ త్రినేత్రము పాశాంశ లలితం దయిత మహాశివం భజే బిందు త్రికోణాః వసుకోణ దశార్ముద్రాః మన్విస్య నాగాధార సంయుక్త షోడశారము పంచవక్తస్య మహాధరణి సదన మహాత్రయించ శ్రీచక్రరాజవదిత మహావరదైవాయ మహానమోస్తే షోడశి దేవి నమః అనే మంత్రం రాసింది. దేవదేవ జగన్న సృష్టి స్థితి మహాలయాతక త్రమేవ పరమాత్మ సర్వదైతం ఈశ్వరు వాచనం ఉంటుంది. మొత్తం కూడా మనం వివరంగా చదివినట్టయితే అమ్మవారు మనకి ఆజ్ఞ మనకి కనిపిస్తూ ఉంటుంది. మంత్రం కూడా చాలా అమోఘంగా ఉంటుందండి. మణిమండల మధ్యస్థానంలో శంకరసింహ తాననాహ కుముద లలిత లేవలోక్ష మహాలలిత మహాలోచనా దిక్పాస దేవి దూత మహాదేవి దేవి సమహాదేవతాః సింహోపరి మహాసింహారూఢ మహా హిమాచల నివాసిని అట్టాటహాసిని ఘోర మహాఘోరత్య మహావినాశిని అత్యుంగ రక్తస్య మహానాకేశ మహామండితః ముక్తహార లోపిత మహాతంగపీన మహాప్రయోధరః రక్తాల మహాతలాకర మంత్రిస మహాలోచనః సమస్త దేవతామూర్తి సురాలి మహాక్షయకారిణీ ఖడ్గిని శూలహస్త మహాచక్రిణి మహాచక్రమాలిని శంకిని చాపిని బాణవశిని మహావజ్రవర్ణ దండిని ఆనంద మధ్యస్థ కంటకట్టే మహాలలిత మంత్రాలు ఉంటూ ఉంటాయి. మొత్తం కూడా చాలా అమోఘంగా ఉంటుందండి చాలా మంత్రం. దీంట్లో మనకి భువనేశ్వరి కూడా ఉంటుంది. మళ్ళీ ఈ విధంగా మనకి వివరంగా షోడశీదేవి ఉపాసన ఏ విధంగా చేయాలి, ఆ మంత్ర విధానం మొత్తం కూడా మూల మంత్రంతో కూడా అమ్మవారిని మనం ప్రసాదం చేసుకోవచ్చు, వేరే మంత్రంతో అవసరం లేదు. ఈ మంత్ర విధానం చేసినట్టయితే సాక్షాత్ లలితా త్రిపుర సుందరి వశీకరణలో బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే జన వశీకరణానికి జ్యోతిష్కు చాలా అవసరం. అందుకని లలితా త్రిపుర సుందరిని ఎక్కువ శాతం కూడా అందరూ కూడా బాగా ఎక్కువగా పూజిస్తూ ఉంటారు, బాగా భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటారు. ఏదో ఇక్కడ ఉపాసన అంటే ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోండి, ఉపాసన అంటే ఒక 10 రోజులు జపం చేసి ఒక 10 రోజులు హోమం చేసి వదిలేస్తే ఉపాసన కాదు. నిత్యం నీ పేరు నువ్వు ఏ విధంగా తలుచుకుంటూ ఉంటున్నావో సాక్షాత్ అమ్మవారిని భోజనం చేసేటప్పుడు స్మరిస్తూ ఉండాలి, సంధ్యావందనం చేసేటప్పుడు స్మరిస్తూ ఉండాలి. అదేవిధంగా మనము లేచేటప్పుడు అమ్మ అంటాం, అమ్మ బదులు నువ్వు ఏ దేవి ఉపాసన చేస్తున్నా దేవి ఉపాసన అనాలి. అది బగలాముఖ ఉపాసన. లేవగానే బగలాముఖే నమః, శ్రీమాత్రే నమః, బగలాముఖే నమః అనే వర్డ్ మనం ఎక్కువ ఉపయోగిస్తూ ఉంటుంటే అమ్మవారు మన సాక్షాత్ ఇస్తారు. అంతవరకే కానీ ఏదో మనం చెప్పాం 10,000 జపం చేసాం, 10,000 హోమం చేసాం అంటే ఉపయోగం లేదు. ఇంకోటి, ఉపాసన చేసేటప్పుడు ఖచ్చితంగా నోటి నుంచి ఎటువంటి భూతి మాటలు రాకుండా చూసుకోవాలి ఖచ్చితంగా. ఉపాసనలో కేవలం ఒకరి నాశనాన్ని మాత్రం ఖచ్చితంగా కోరుకోకూడదు. ఒకరు నాశనం అవ్వాలని కానీ, ఒకరు ఇబ్బంది పడాలని కానీ ఇలాంటి వర్డ్స్ మనం ఎక్కువగా ఉపాసనలో మనకి పనికిరావు. చాలా జాగ్రత్తగా ఉపాసన చేయండి. జాగ్రత్తగా చేసినట్టయితే ఖచ్చితంగా అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మనం పొందడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరి నాలుగోగా ఇప్పుడు మూడు విద్యల గురించి మనం తెలుసుకున్నాం. ఇక నాలుగో విద్య అయినటువంటి విద్య గురించి మనము వివరంగా తెలుసుకుందాం. మనము ఇప్పటి వరకు తార ముందు కాళికాదేవి గురించి తెలుసుకున్నాం, 2 తార గురించి తెలుసుకున్నాం, 3 షోడశి గురించి తెలుసుకున్నాం. ఇక నాలుగవ విద్య అయినటువంటి భువనేశ్వరి విద్య గురించి మనం వివరంగా తెలుసుకుందాం. ఈ భువనేశ్వరి విద్య దేనికోసం ఉపయోగపడుతుంది? మరి భువనేశ్వరి దేవిని చాలామంది జ్యోతిష్కులు బాగా పూజిస్తూ ఉంటారు. మరి భువనేశ్వరి దేవి యొక్క అనుగ్రహం పొందాలంటే ఏం చేయాలి, ఆ మంత్ర విధానం ఏంటి, ఆ అమ్మవారి గురించి వివరంగా మరో క్లాస్లో వివరంగా తెలియజేస్తాను. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. కింద మీ కామెంట్ మాత్రం ఖచ్చితంగా తెలియజేయండి. మీ కొమ్మరాజు భరద్వాజ్ శర్మ. అందరికీ నమస్కారం.